చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. ఏపీలో సో ఘోర సంఘటన అయితే ఆర్టీసీ బస్సు అనమాట. ఆర్టీసీ బస్సు లారీ ఘోరంగా ప్రమాదం అయితే సంభవించింది. మనకి చూసుకున్నట్లయితే జాతీయ రహదారిపై శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న పలువురు గాయపడ్డారు. విశాఖపట్నం నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు ఎదురుగా వస్తున్న లారీ ఒకదానితో ఒకటి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం అయితే జరిగిందనమాట. అయితే ఈ ఘటనకు సంబంధించి, ప్రమాద ఘటనకు సంబంధించి సమాచారం తెలుసుకున్న వెంటనే శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు గారు అక్కడికి చేరుకుని క్షతగాత్రులను శ్రీకాకుళం రిమ్స్కు అయితే చికిత్స కోసం తరలించారు. లావేరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. సో జాతీయ రహదారిపై ఈ ప్రమాదం అది కూడా చాలా తీవ్రతగా జరిగిందనమాట. ఆర్టీసీ మొత్తం అంతా కూడా లారీని అయితే ఢీకొట్టడంతో చాలామందికి అయితే ప్రమాదం అయితే జరిగిందనమాట. క్షతగాత్రులు వెంటనే హాస్పిటల్కి అయితే పంపించడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కొంతమంది పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది మనకు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.